Hi all, welcome to my channel. Myself Eshwar. Ram Charan, global star Ram Charan గారి ఫ్యాన్స్ అందరికీ కూడా మూడు సంవత్సరాల తర్వాత అంటే ఆకలి తీర్చిపోయేటువంటి అప్డేట్స్ బ్యాక్ టు బ్యాక్ రాబోతున్నాయి. సో ఇప్పటి నుంచి game changer తాలూకు హైపు హవా అనేది ఫ్యాన్స్ అందరికీ ఊపిరి ఆడనివ్వకుండా ప్రమోషన్స్, అప్డేట్స్ అవన్నీ కూడా రానున్నాయి. సో రేపే సో సాంగ్ తాలూకు పోస్టర్ రాబోతుంది. ప్రోమో ఎప్పుడు ఉండబోతుంది ఏంటని చెప్పేసి అవన్నీ కూడా ఒక పోస్టర్ ద్వారా వాళ్ళు అందజేస్తారు. సో ఒకే ఒక పోస్టర్ వచ్చింది మనకి, రెడ్ టవల్ కట్టుకొని ఫార్మల్స్లో ఉన్నాడు రామ్నందన్. సో దాని తర్వాత ఎటువంటి అప్డేట్ ఇప్పటి వరకు రాలేదు. ఈ సాంగ్ అయితే అనౌన్స్ చేస్తానని చెప్పేసి అన్నారు. సో ఎట్టకేలకు తమనన్న అయితే ఒక అప్డేట్ అయితే ఇచ్చేశాడు. తమనన్న చాలా యాక్టివ్గా ఉన్నారు అబ్బా, ట్విట్టర్లో బాగా అప్డేట్స్ ఇస్తున్నారు, ఫ్యాన్స్ అందరికీ మంచి కిక్ ఇస్తున్నారు. నిజంగా తమనన్నకి thanks చెప్పుకోవాలి రామ్ చరణ్ గారి అభిమానులు అందరూ కూడా. సో తమనన్న ఏ రేంజ్లో ఆ మ్యూజిక్ కొట్టబోతున్నాడు అనేది జరగండి జరగండి అలా పక్కకి జరిగిపోయింది. ఇప్పుడు వచ్చేది మాత్రం ప్రతి ఒక్క కంటెంట్ దిమ్మ తిరిగిపోయే రేంజ్లో ఉండబోతుంది. ముఖ్యంగా ఈ సాంగ్, ఈ సాంగ్లో చాలా స్పెషాలిటీస్ ఉన్నాయి. ఈ సాంగ్ వైబ్రేషన్ కానివ్వండి, ఆ ఫెస్టివల్ మోడ్ కానివ్వండి, రామ్ చరణ్ తాలూకు డ్యాన్స్ గతంలో అందరూ చాలా డిసప్పాయింట్ అయ్యారు, ఒక మంచి హుక్ స్టెప్ వదలలేదని చెప్పేసి. సో ప్రొడక్షన్ వాళ్ళు చాలా కేర్ తీసుకొని ఒక మంచి హుక్ స్టెప్ని రిలీజ్ చేయనున్నారు. ఈ సాంగ్ తాలూకు హుక్ స్టెప్ మన ముందుకు రానుంది. ఎయిటీ సెకండ్స్ పాటు రామ్ చరణ్ ఒక స్టెప్ వేశారు సింగిల్ టేక్లో. అది సెట్స్లో అందరూ చూసి షాక్ అయ్యారు, డైరెక్టర్స్ సహా ప్రతి ఒక్కరు కూడా షాక్ అయ్యారని చెప్పేసి అన్నారు. సో ఖచ్చితంగా అదైతే చూపించరు, అది పాటలో థియేటర్లోనే చూడాలి. కాకపోతే ఇంకా మంచి హుక్ స్టెప్ ఏదైతే ఉందో ఆ సాంగ్లో అందరూ వేసేలాగా, అందరూ ఎంజాయ్ చేసేలాగా సో ఆ హుక్ స్టెప్ అనేది మనకి రాబోతుంది. రామ్ చరణ్ గారి స్క్రీన్ ప్రెజెన్స్ అదిరిపోనుంది. గతంలో అది సెట్ సాంగ్ కాబట్టి దాంట్లో రకరకాల గెటప్స్ చూపించారు. సో ఈ సాంగ్ వరకు చూసుకుంటే రామ్నందన్ క్యారెక్టర్ తాలూకు ఎలివేషన్ సాంగ్ లాగా కనిపిస్తుంది మనకి ఇది. సో ఖచ్చితంగా ఫ్యాన్స్ అందరూ వైబ్ అయ్యే అయ్యేటువంటి సాంగ్. సో ఇప్పటి నుంచి డిసెంబర్ ఇరవయో తారీఖు వరకు సినిమా రిలీజ్ అయ్యేంత వరకు కూడా మనకి పండగ వాతావరణం ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి అనుకోవాలి. సో game changer నుంచి ఇరవై ఐదో తారీఖున అంటే రేపు సాంగ్ రిలీజ్ అవబోతుంది. అందరూ కూడా మెయిన్లీ ఆ game changer అఫీషియల్ అనే పేజ్ ఉంది ట్విట్టర్లో, అందరూ ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో కూడా పేజ్ ఉంది, అది కూడా ఫాలో అవ్వండి. సో ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ అప్డేట్ కూడా మనకి ఆ పేజ్లోనే రానుంది. సో మనకంటే ముందుగానే తమనాన్న అన్నీ ఇస్తున్నాడు కాబట్టి సో అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే ఆ పేజ్ నుంచి రాబోతుంది మనకి. సో ఈ పోస్టర్ నాకు తెలిసి ఈరోజు ఈవినింగ్ దించు దించుతారు ఖచ్చితంగా, ఎందుకంటే రేపు అనౌన్స్మెంట్ కాబట్టి రేపు ప్రోమో ఏ టైంకి వస్తుంది అనేది పోస్టర్ ద్వారా మనకి వాళ్ళు అనౌన్స్ చేస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో మీరందరూ చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ game changer అఫీషియల్ ఇన్స్టాగ్రామ్ పేజ్ని, ట్విట్టర్ పేజ్ని ఫాలో అయిపోండి.